యేసు ప్రభు వారు సమరయ గుండా వెళ్ళటానికి ఇష్టపడ్డారు. ఈ సమరయులు యూదులను ద్వేషిస్తారు అనటానికి ఉదాహరణ పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యం మనకు ఉంటుంది. యోహాను సువార్త 4వ అధ్యాయం 9వ వచనంలో అంటుంది కదా, ఆ సమరయ స్త్రీ యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమని ఎలాగడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చెయ్యరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమరయులు యూదులను ఇష్టపడరు, ఈ యూదులను ద్వేషిస్తారు, యూదులను సహించరు వారు. అలాంటి ప్రాంతమును మనుషులు విడిచిపెడుతున్నారేమో గాని దేవుడు ఆ ప్రాంతమును విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. దేవుడు కూడా ఈనాటి ప్రజల వలె, యూదుల వలె ఆ ప్రాంతాన్ని ఆయన విడిచిపెట్టి ఉంటే ఇష్టపడని వ్యక్తులను దేవుడు విడిచిపెట్టేవాడు కాదనటానికి సాదృశ్యముగా సువార్త లేఖన భాగం మనకు జ్ఞాపకం చేయబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ సమరయ స్త్రీ అంటుంది కదా, ఎలాగూ నీవు నన్ను దాహమికిమ్మని అడుగుచున్నావు, నీవు యూదుడవు, నేను సమరయ స్త్రీని, సమరయులతో సాంగత్యం ఏంటి యూదులకు అని ప్రశ్నిస్తున్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.